ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరలోకంలో ఆనందం మరియు విచారం. నేటి అంశము మీకు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. అయితే ఇందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. ఎందుకంటే యేసు ప్రభువారు తన కొండ మీద ప్రసంగంలో పరలోకంలో మిగుల అల్పుడు అని, అలాగే పరలోకంలో మిక్కిలి గొప్పవాడని మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒకదానినైనను మీరి మనుష్యులకు అలాగు చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. ఇక్కడ యేసు ప్రభువారు పరలోక రాజ్యములో అల్పులను గురించి, పరలోక రాజ్యములో గొప్పవారిని గురించి మాట్లాడుతున్నారు. పరలోక రాజ్యములోని గొప్పతనం ఈ లోకములో మనము పొందిన వరములను బట్టి కాదు గాని, మనము దేవుని యొక్క వాక్యాన్ని తూచా తప్పకుండా నెరవేర్చుటను బట్టియే మనకు పరలోకంలో ఆధిక్యత కలుగును. చాలామందికి ఈ విషయం అక్కడికి వెళ్ళాకే తెలుస్తుంది. రాత్రివేళ గుర్రాలపై ఎడారిలో ప్రయాణం చేసే ముగ్గురును గూర్చినటువంటి కథ ఒకటి ఉన్నది. వారు ఒక ఎండిపోయిన కాలువ గుండా ప్రయాణం చేస్తుంటే అక్కడ వారికి ఒక స్వరం వినబడింది. మీరు ఈ కాలువలో దిగి ఇక్కడున్న కొన్ని గులకరాళ్లను ఏరి జేబులో పెట్టుకుని వెళ్ళండి, ఉదయం వరకు వాటి వైపు చూడొద్దు, ఉదయమున మీకు ఆనందము మరియు విచారము కలుగుతాది అని చెప్పింది ఆ స్వరం. ఆ స్వరము చెప్పినట్లుగానే వారు ఆ కాలువలో దిగి అక్కడున్న కొన్ని గులకరాళ్లను ఏరుకొని జేబులో పెట్టుకొని ప్రయాణం కొనసాగించారు. తూర్పు తెలతెలవారుతుండగా వారు తమ జేబుల్లోని గులకరాళ్లను బయటకు తీశారు. అంతే, అవి వజ్రాలుగా రకరకాల రత్నాలుగా మారిపోయి ఉన్నాయి. వాటిని చూచి వారు చాలా ఆశ్చర్యపోయారు. అదే సమయంలో వారికి సంతోషము దుఃఖము రెండూ కలుగుతాయన్న మాట జ్ఞాపకం వచ్చి వారికి అర్థమైంది. వారు ఏరుకున్న గులకరాళ్ళు వజ్రాలుగా రత్నాలుగా మారటం వారికి సంతోషాన్ని కలిగించింది. అయితే ఎక్కువ గులకరాళ్ళు ఏరుకోనందుకు వారికి విచారము కలిగింది. ప్రియులారా, మనం పరలోక రాజ్యం చేరుకున్నప్పుడు ఇలాంటి భావనే కలుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ భూలోకంలో ఉండగా మనము చేసిన కార్యములను బట్టి, పరలోక రాజ్యములో మనము దాచుకున్న ధనాన్ని బట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత దాని ప్రతిఫలం చూచి ఆనందిస్తాం. అలాగే క్రీస్తు మనకిచ్చే బహుమతులను చూచి ఆనందిస్తాం. అదే సమయంలో ఈ భూమి మీద ఉన్నప్పుడు మరి కాస్త ఎక్కువగా ఆయనను సేవించనందుకు అక్కడ కాస్త విచారము కూడా కలుగుతుంది. ప్రియులారా, పరలోకములో మనకు విచారము కన్నా ఎక్కువ సంతోషాన్ని కలిగించే పనులను ఈ భూమి మీదే చెయ్యాలి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో పరలోకములోని ఆధిక్యత ఎలాగూ వస్తుందో యేసు ప్రభు వారు చెప్పకనే చెప్పారు. వాక్య ప్రకారంగా జీవించుట ద్వారానే పరలోక రాజ్యములో మనకు గొప్పతనము కలుగుతుంది అని చెప్పారు. ప్రజలకు అనేక రకాలుగా సలహాలు ఇస్తూ వాటిని మనము పాటించకపోతే, లేక ప్రజలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ హెచ్చరిస్తూ ఆ ప్రకారంగా మనము జీవించకపోతే పరలోకంలో మనం అల్పులముగా ఉంటాం. వాటిని అనుసరించి బోధించినప్పుడు మనము పరలోకంలో అధికులుగా ఉంటాం. అందుకే ఈ భూమి మీద దేవుడు మనకిచ్చిన ఆయుష్ను ఆయన వాక్యానుసారంగా జీవించటానికై ఉపయోగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అని మీరు సెలవిచ్చారు. నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ పరలోకములో గొప్పవారుముగా మేముండే కృపా భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.